Alapati Ramachandra Rao శత జయంతి ఉత్సవాలు జరుగుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. గత 4 నెలల క్రితం నాటకాల యొక్క కార్యక్రమం, నాటికల కార్యక్రమం పెట్టి 4 రోజుల కార్యక్రమాలు పెట్టి అందులో first prize, second prize, cash ప్రైజులు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ రేపు అంటే సెప్టెంబరు 20, 21 అంటే శనివారం ఆదివారాల్లో ఈ వైఎంహెచ్ఏ హాల్లో సాహిత్య హిందూ యువజన సంఘం వారు మేము అంబికా సంస్థలు కలిసి చేసే ఈ యొక్క సాహిత్య సమ్మేళనం అలాగే సంగీత మహోత్సవాలు కార్యక్రమం చేస్తున్నాం. దీంట్లో భాగంగా 20వ తారీఖు ఉదయం 10:45 వత్తిపత్తి పద్మాకర్ గారితో అష్టావధాన కార్యక్రమం, అలాగే మధ్యాహ్నం వచ్చేటప్పటికల్లా భువన విజయం పద్మాకర్ గారు తిరుపతి నుంచి, ఏలూరు నుంచి, హైదరాబాద్ నుంచి, అనంతపురం నుంచి అనేక మంది కవులు వస్తున్నారు. వాళ్ళందరితో భువన విజయం అనే కార్యక్రమం చాలా భారీ ఎత్తున భువన విజయం కార్యక్రమం కూడా చేస్తున్నాం. తద్వారా సాహిత్య కార్యక్రమం రేపు అవుతుంది. సంగీత కార్యక్రమం వచ్చేటికల్లా ఎల్లుండ అంటే 21వ తారీఖు ఆదివారం సాయంత్రం 6 గంటలకి మన ముక్కు ద్వారా నాసిక ద్వారా ఫ్లూట్ వాయించే ఒక అద్భుతమైనటువంటి కళాకారుడు ఉన్నాడు, సాయి హేమంత్ కృష్ణ అని చెప్పేసి చెన్నై అతను చాలా అద్భుతంగా ముక్కు ద్వారా వేణునాదం వాయిస్తాడు. దానికి మోడీ గారి దగ్గర ప్రశంసలు పొందినటువంటి ఆ వ్యక్తి అతన్ని ఏలూరులో ఈ యొక్క వైఎంహెచ్ఏలో కార్యక్రమం చేయబోతున్నాడు, నాసిక ద్వారా వేణునాదం చేయటం. ఆ తర్వాత ఏలూరులో ఉండే సంగీత సౌరభం అని చెప్పేసి గుడిపాటి లలితా శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో ఏలూరులో ఉన్న కళాకారులతో సంగీత కార్యక్రమం కూడా నిర్వర్తించడం జరుగుతోంది. కాబట్టి 2 రోజుల కార్యక్రమాలకి ముఖ్యంగా శనివారం రేపేమో 20వ తారీఖు రేపు సాయంత్రం ఏమో మన ఎమ్మెల్యే చంటి గారు, అలాగే మా మేయర్ నూర్జహాన్ గారు, పెదబాబు గారు సభా కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ఎల్లుండికి వచ్చేటప్పటికల్లా మన సత్యకుమార్ గారు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మంత్రివర్యులు, ఆయన శనివారం ఆదివారం సాయంత్రం 6 గంటల కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. కాబట్టి ప్రేక్షకులందరూ వచ్చేయండి. ఇది ఉచిత ప్రదర్శన, అందరూ ఖచ్చితంగా రావచ్చు, అందరూ ఆహ్వానితులే. ఎయిర్ కండిషన్ హాళ్ళు, వైఎంహెచ్ హాల్ బ్రహ్మాండంగా ఉంటుంది. దాంట్లో వచ్చి మీరు ఆస్వాదిస్తూ ఈ కార్యక్రమాన్ని ఆస్వాదించవలసిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆలపాటి రామచంద్రరావు శతజయంతి ఉత్సవాల్లో జరిగే ఈ రెండో కార్యక్రమం తర్వాత 3 నెలల తర్వాత మరో కార్యక్రమం జరగబోతోంది. కాబట్టి అందరూ కూడా ఇది వీక్షించవలసిందిగా మరొక్కసారి మరొక్కసారి అందరినీ కోరుకుంటూ నమస్కారం.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల.
అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.